హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి అక్షయ తృతీయ రోజు మేము ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే చాలామంది పెసరట్టు చేయాలి అంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి, లేదు అంటే పెసరపప్పుని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇన్స్టెంట్గా మనము ఒక 20 నిమిషాలలో పెసరట్టు నానబెట్టే పని లేకుండా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే వీటిలోకి కాంబినేషన్గా అల్లం చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తానండి. ఇంకా మనం ఎన్ని చేసుకున్నా కూడా కొబ్బరి చట్నీ అయితే కంపల్సరీగా ఉండాలి కదా. సో నేను ఎలా కొబ్బరి చట్నీ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా ఈరోజు ఉదయం లేవంగానే అంటే మాకు రోజు మార్చి రోజు నీళ్ళు వస్తాయన్నమాట. నీళ్ళు వచ్చిన రోజు మాత్రం కంపల్సరీగా ఉదయమే అందరం స్నానాలు చేసేస్తాము. ఆ తర్వాత తక్కువైన వాటికి మళ్ళీ పట్టుకుంటామండి. సరేనండి. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి మనము పెసలతో పెసరట్టు వేసుకుందాము. ఈ పెసలు ఏంటంటే గాన మామూలుగా ఊరి దగ్గర నుంచి తెచ్చినటువంటి వీటిలో కొంచెంగా అంటే మనకు రాళ్ళు అలాగే మట్టి పిల్లలు ఉంటాయి కదా, వాటిని నేను చాటలో చూపించిన విధంగా ఇలాగా చేసుకుంటాను. నేనైతే ఒక 2 రైస్ కుక్కర్ గ్లాసుల పెసరపప్పు తీసుకొని ఈ విధంగా 2-3 సార్లు బాగా కడిగి పక్కకు పెట్టేశాను. ఇంకా అంత లోపల ఇవేంటంటే మనకు గ్రైండర్లో వేసేస్తే ఈ పని కావాలి అన్నట్టుగా నేనేం చేస్తానంటే ఉదయమే పాలు ఒక దిక్కు ఒక సైడు కాఫీకి అలా పెట్టుకుంటాను. సరే అని చెప్పేసి పాలల్లో ఉన్నటువంటి మీగడ తీసేసి ఒక సైడు పాలు ఒక సైడు కాఫీకి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు పెసలను తీసుకొని మనం గ్రైండర్లో వేసుకుందామండి. అసలు ఒక్క నిమిషం కూడా నాననవసరం లేదండి. ఇలాగా 2-3 సార్లు బాగా కడిగితే నీళ్లు బాగా తేటలాగా వస్తాయి కదా. ఇంకా ఆ తర్వాత మనము గ్రైండర్లో ఇలాగ రుబ్బుకోవాలండి. మనకు మిక్సీలో అయితే పిండి ఒదగదనమాట. కాబట్టి నానబెట్టుకునేటివైతే మిక్సీలో వేసేసుకోవచ్చు. కానీ ఇలాగ అప్పటికప్పుడు మనము ఈ విధంగా ఇన్స్టెంట్గా పెసరట్టు వేసుకోవాలి అని అనుకునే వాళ్ళు పెసర బ్యాళ్ళను కానీ పెసలను కానీ ఇలాగ బాగా కడిగి గ్రైండర్లో వేసేసి, ఎప్పుడైనా మనము మినపప్పు కానీ దోశపిండి కానీ పట్టుకునేటప్పుడు ఫస్ట్లో కొంచెం నీళ్లు పోయాలండి. ఆ తర్వాత పప్పు దినుసులు వేసేసి ఈ విధంగా నీళ్లు పోసేసి రుబ్బుతూ ఉండంగా ఫస్ట్ కొంచెం నీళ్లు పోసేయాలన్నమాట. ఇంకా వీటిలో మనం ఏం వేసుకుంటాము, పచ్చిమిర్చి అల్లం వేసుకుంటాము. సో పచ్చిమిర్చిని అయితే పొడవుగా ఉంటాయి కాబట్టి కాస్త తుంచి వేసేస్తే సరిపోతుంది. ఇంకా వాటితో పాటుగా కాస్త పసుపు అలాగే ఉప్పు ఇంకా జీలకర్ర ఇలాగ వేసేస్తూ ఉన్నాను. మనం కొంచెం జీలకర్ర ఎక్కువగా వేసామనుకో రుబ్బుతూ ఉండంగానే మంచి జీలకర్ర వాసన అనేది వస్తుంది. కానీ పెసరట్టు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అల్లం ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ బాగా మెత్తగా అయిన తర్వాత మనము వాటికి తగ్గట్టుగా అంటే మనకు అందాజు తెలుస్తుంది కదా. సో ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు పోసాను. ఆ తర్వాత ఇంకొక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు పోసేసి మూత పెట్టేయడమేనండి. అప్పుడు ఆ పిండి ఎలా ఒదుగుతుందంటే నిజంగా ఒక 2 కప్పులతో అయితే ఇంటిల్లి పాదికి సరిపోతాయండి.
ఇంకా ఆ రుబ్బే లోపల నేను ఇక్కడ ఏం చేశానంటే కాఫీ చేసేసాను. అలాగే మా వారికి కాఫీ కలిపాను.
చాలామంది నేను బ్రూ కాఫీ చేసినప్పుడల్లా ఏది అక్క మీరు వాడేది అని అంటూ ఉన్నారు. ఇలాంటి ప్యాకెట్ అండి, సూపర్ స్ట్రాంగ్ అని ఉంటుందన్నమాట. 150నో ఏమో ఉంటుంది. ఇది చాలామంది యూస్ చేస్తూ ఉన్నారు. మీరు ఏది యూస్ చేస్తున్నారని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కానీ మన హెల్త్కు అంత పెద్ద మంచిది కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఈ బ్రూ కాఫీ అలవాటు అయి ఉండటం వల్ల మనం ఇదే తాగుతూ ఉన్నాము. కానీ ఫిల్టర్ కాఫీ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే అత్తయ్యకి ఇచ్చేసాను. ఆ తర్వాత మా వారికి షుగర్లెస్ కాఫీ ఇచ్చానండి.
ఇంకా ఇప్పుడు ఇలాగా చూస్తూ ఉన్నాను చూడండి, ఎంత బాగా మెత్తగా అయింది కదా. చాలా ఫ్లఫీ ఫ్లఫీగా మనకు పిండి కూడా చాలా బాగా ఒదుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే లాస్ట్లో కన్సిస్టెన్సీ చూసారా, ఇలాగా ఉండాలండి. మామూలుగా పిల్లలు చాలామంది తినరండి పెసరట్టు అంటే, ఎందుకంటే మెత్తగా ఉంటాయి, ఏం బాగుంటుందమ్మా అని అంటూ ఉంటారు. అలా కాకుండా ఇలాగ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిండినంతా ఇలాగ ఒక బౌల్లో తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పిండి చూపిస్తున్నాను చూడండి, ఇలాగ రుబ్బుకోవాలన్నమాట. ఎంత పిండి ఒదిగింది కదా, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. అయితే ఈ ఎండాకాలం ఎప్పటికప్పుడు పనులు చేసుకోవాలండి. కాబట్టి గ్రైండర్ తీసినటువంటి ప్లేస్లో కింద ఎప్పుడో ఒకసారి తుడుస్తూ ఉంటాం కదా, ఇలా గ్రైండర్ తీసినప్పుడు మాత్రమే కింద అంతా తుడుస్తాం కాబట్టి ఇలాగ మొత్తం అంతా తుడిచేసి నేనైతే వంటగదిలో కానీ ఎక్కడైనా కూడా ఒక బుక్ ఒక పెన్ అనేది పెట్టుకుంటానండి. ఏదైనా వంట చేసేటప్పుడు ఏదైనా కొత్త ఆలోచన వచ్చినా, పని చేస్తూ ఉన్నప్పుడు కొత్త ఆలోచన వచ్చినా నాకు రాసేది అలవాటు అనమాట. ఇలాగా ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే మా మున్ని రాలేదండి, అసలు బాగా చుక్కలు కనపడ్డాయి అనమాట. సరే అని చెప్పి ఎప్పటికప్పుడు పని, అక్కడేమో గ్రైండర్ తుడిచేసుకున్నాను, ఇక్కడైతే వంట పాత్రలన్నీ అప్పటికప్పుడు నీట్గా కడిగేసుకున్నానండి. ఇంకా పిండి అయితే రెడీగా ఉంది. అలాగే పాలు కూడా వేడి చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత వీటిలోకి మెయిన్గా కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి చట్నీ, అలాగే అల్లం పచ్చడి. కొంతమంది బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేసుకుంటారు. ఈరోజు నేను మాత్రము అల్లం పచ్చడి అలాగే కొబ్బరి చట్నీ చూపిస్తాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని వాటిలో కాస్త నీళ్ళు తీసుకొని బాగా వేడి చేసేసి నాకు తగ్గట్టుగా చింతపండు వేసేసి నానబెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత అల్లం ముక్క చూపించాను చూడండి. వీటికి ఈ విధంగా పీల్ తీసేసి నీట్గా కడిగి ఈ విధంగా టిష్యూ క్లాత్తో బాగా ఒత్తి ఆరబెట్టుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలో నాకు తగ్గట్టుగా ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూనున్నర కారం వేసేసాను. ఇంకా వాటితో పాటుగా ఒక గుప్పెడు వెల్లుల్లి, అలాగే కాస్త బెల్లము, అలాగే కాస్త చక్కెర వేసేసి ఇంకా వీటితో పాటుగా వేయించుకున్నటువంటి మెంతిపిండి వేసానండి. ఇప్పుడు వీటిని ఇలాగ బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా ఇందులోనే వేసేసి, మనకు కొంతమంది ఏంటంటే అల్లం పచ్చడిని గట్టిగా పట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది లూజ్గా పట్టుకునే వాళ్ళు ఉంటారండి. ఒకవేళ లూజ్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే మనము చింతపండును నానబెట్టినటువంటి నీళ్ళని అందులో వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
సో ఈ అల్లం పచ్చడి ఏంటంటే ఇన్స్టెంట్గా మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా కూడా పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టేసుకొని తీసుకోవచ్చు. సో ఇంకా ఆ తర్వాత అల్లం పచ్చడిని అయితే ఇలాగ ఒక బౌల్లో వేసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కొబ్బరి పచ్చడి తయారు చేసుకుందామండి. వీటిలోకి ఏంటంటే ఇలాగా పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ఇలాగా కట్ చేసి వేసేసాను. ఇంకా వాటితో పాటుగా కొత్తిమీర, అలాగే ఉప్పు, అలాగే జీలకర్ర వేసానండి. ఇంకా అల్లం మాత్రం వేయలేదన్నమాట. ఇంకా ఈ విధంగా ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత వీటిలో కాస్త పెరుగు వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలాగ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేస్తూ ఉన్నాను. మీకు కావాలి అనుకుంటే అల్లం వేసుకోవచ్చు, కానీ నేను అక్కడ పెసలు మామూలుగా గ్రైండ్ చేసినప్పుడు అల్లం వేసేసాను, అల్లం పచ్చడి వేసాను కాబట్టి ఇందులో నేను మాత్రము అల్లం వేయలేదండి. ఇంకా మా పెద్దమ్మాయి ఓట్లు వేయటానికని ఉదయాన్నే వచ్చారండి. పాపం మా మున్ని రాలేదని చెప్పేసి ఇంకా ఉదయాన్నే స్నానం చేసేసి కసులు నూకుతూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, పోపుకు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసి పెట్టేసి ఈ విధంగా పోపు వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం పచ్చడిలో అలాగే కొద్దిగా కొబ్బరి చట్నీ పచ్చడిలో వేసేసాను. నిజంగా ఈ అల్లం పచ్చడి ఎంత బాగుంటుందంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి చట్నీ మాత్రం ఎక్సలెంట్ అండి. మనం మామూలుగా ఎప్పుడు చూసినా కొబ్బరి చట్నీ అంటే పచ్చిమిర్చి వేయించి వేస్తాం కదా, అలా కాకుండా ఇలాగ పచ్చి పచ్చి వేసి మిక్సీ పట్టండి, సూపర్గా ఉంటుందండి. ఇంకా ఎంతైనా కూడా మనము దోశ కానీ పెసరట్టు కానీ కొంచెం కలర్ఫుల్గా ఉండేటట్లు మనం దోశ వేసుకుంటాం కదా అని చెప్పేసి వీటిలోకి ఆనియను, పచ్చిమిర్చి, క్యారెట్ ఇలాగ సన్నగా కట్ చేసి వేసేసాను. ఇంకా చాలామంది మీరు దోశ వేస్తారు కదక్క, ఈ పెన్నం గురించి కొంచెం చెప్పు అని అంటూ ఉంటారండి. అది నేను మామూలుగా లోకల్గా కొనుక్కున్నాను అనమాట. సో వాటి మీద కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో అనేసి బాగా పొగలు వచ్చేంత వరకు రాణిస్తానండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా కొంచెం చల్లబడే లోపల ఇక్కడ చూడండి పెసరపిండి ఎంత బాగా ఒదిగింది కదా, నిజంగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాగా వేడైన తర్వాత ఇలాగా నీళ్ళు చిలకరించి అలాగే ఒక క్లాత్తో ఇలాగ అనేసి ఈ విధంగా మనము పెసరట్టు వేసేసుకోవాలి. మనకు ఏజ్డ్ పర్సన్ ఉన్న వాళ్ళైతే కొంచెం తొందరగా తీసేస్తే మిత్తుగా ఉంటుంది. మనకేంటంటే గాన బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి, పల్చగా ఉండాలి అలా అనుకునే వాళ్ళకి మనము పెన్నం బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దోశ వేసుకుంటే చాలా బాగా వస్తాయి. కానీ పెసరట్టు వేసినప్పుడు కంపల్సరిగా నెయ్యి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనమాట. నేను మొన్న ఒక షార్ట్ వీడియో చేశానండి. చాలామంది మీరు పాల మీద మీగడ తీస్తారా నెయ్యికి, పెరుగు మీద మీగడ తీస్తారా అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో చేశాను. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఎప్పుడైనా నెయ్యి పాడవకుండా ఉండాలి అంటే కాస్త బెల్లం వేస్తాము. ఇంకా ఇలా దోశలు వేసుకున్నప్పుడు మాత్రము నూనె నెయ్యి రెండు కలుపుకుంటానండి, ఒకటే నెయ్యితో మాత్రం వేయను అనమాట.
ఇంకా ఇప్పుడైతే రెండవ దోశ వేస్తూ ఉన్నాను. నాకేంటోనండి గరిటెతో వేసేది రాదనమాట. ఎప్పుడైనా కూడా ఇలాగ గ్లాస్తో దోశ వేసేస్తే సరిసమానంగా బాగా వస్తుంది. అలాగే దోశ కాలడం కూడా చాలా బాగా కాలుతుంది అని నా నమ్మకం అనమాట. ఎంతమంది గ్లాస్తో ఇలాగ దోశలు వేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే కొంచెంగా మనము నెయ్యి వేసేసిన తర్వాత ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే తురుముకున్నటువంటి క్యారెట్, కొత్తిమీర ఇలాగ వేసేసి మనము చలాకీతో కొంచెం ఇలాగ ఒత్తినట్టుగా అనేసి కాస్త నెయ్యి వేసేసుకున్నామనుకో దోశ చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్ అనమాట. అసలు ఈ పెసరట్టు మనకు చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందండి. ఎక్కువ శాతం మేము ఏంటంటే పెసర దోశ అలా అంటూ ఉంటామన్నమాట. ఇంకా చూడండి ఎంత బాగుంది కదా. నిజంగా హోటల్లో ఈ టిప్పు చెప్పారండి నాకు, కాబట్టి ఈ వీడియో షేర్ చేశాను. నేను ఎప్పుడు చూసినా కూడా పెసరట్టు వేసుకుంటే మెత్తగా వస్తే నాకు అంత తినబుద్ధి కాదండి. కాబట్టి ఇలాగా క్రిస్పీగా ఉన్నటువంటి పెసర దోశలు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వాటిలోకి కాంబినేషన్గా కాస్త అల్లం చట్నీ, అలాగే ఇలాగ కొబ్బరి చట్నీ చేసుకోండి. మీ పిల్లలు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత బాగున్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి మా పెద్దమ్మాయి తింటూ ఉంది. పాపం అసలు ఇంకా కసులు అలాగే మొత్తం అంతా ఊడ్చేసరికి బాగా తడిచిపోయింది. మళ్ళీ స్నానం చేసి వచ్చి ఇప్పుడు తింటూ ఉందండి. ఈరోజు ఏంటంటే పని అంతా తారుమారైపోయిందండి. ఉదయాన్నే పూజ చేసుకోవాలనుకున్నాను, కానీ అదేంటంటే మున్ని రాలేదు కదా. మామూలుగా చాలామంది అనుకుంటూ ఉంటారు మీరు ఉదయాన్నే పూజ చేస్తారు కదా ఇల్లంతా తుడుచుకుంటారా అని. నేను ఇల్లంతా ఏమీ తుడిచనండి. నైట్ పడుకునేటప్పుడు వంటగది మాత్రం తుడుచుకుంటాను. ఉదయాన్నే లేస్తే స్నానము పూజ అలాగా చేసుకుంటానే తప్ప ఇల్లంతా నేను ఎప్పుడు తుడిచనండి. ఇంకా ఇంకొక దోశ కూడా వేశాను, మా అన్న కొడుకు వేసిచ్చానండి. ఈ దోశలు ఏంటంటే మనం వేస్తూ ఉంటే తింటూ ఉంటేనే బాగుంటాయి అన్నమాట కదా. మీ ఇంట్లో కూడా అట్లానైనా. ఇప్పుడు మా అన్నయ్య కొడుకు వచ్చి తీసుకుని వెళ్ళారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి పిల్లలు ఏంటంటే గాన దోశలు వేసుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా తింటూ ఉన్నారు. అత్తయ్య ఏం చేస్తుందంటే మీరు తినండి అమ్మా, నేను ఇప్పుడే జొన్నలు కడిగేసుకొని వచ్చానని చెప్పేసి ఇంకా పిల్లల దగ్గరికి వస్తూ ఉంది. రండి జేజీ తిందురని పిలుస్తూ ఉన్నారనమాట పిల్లలు. జర్నీ చేసి వచ్చినప్పుడు పిల్లలకి భలే ఆకలి అవుతుందండి. మా చిన్నమ్మాయి అయితే అసలు చాలా మొండిదనమాట. వెంటనే వస్తూనే అమ్మ స్నానం చేసి వస్తాను, నాకు టిఫిన్ పెట్టమ్మా టిఫిన్ పెట్టమ్మా అని అడుగుతూ ఉంటారు. మా పెద్దమ్మాయి హైదరాబాద్ కాబట్టి కొంచెం జర్నీ మనకి తక్కువ కదా, కొంచెం వెయిట్ చేస్తుందండి. చిన్నమ్మాయి వెయిట్ చేయలేదనమాట. సరే ఇంకా ఇంకొక దోశ కూడా వేసి ఇస్తున్నాను అత్తయ్యకి. అత్తయ్యకి పెసరట్టు అంటే చాలా బాగా ఇష్టం అండి. అందులో మనకి ఎండాకాలంలో మెయిన్గా పెసలకు సంబంధించినటువంటి ఐటమ్స్ చేసుకుంటేనే మనకు చలవ అనమాట. రోజు ఒక పిరికెడు పెసరపప్పు నానబెట్టుకొని తింటే కూడా చాలా మంచిదండి.
కాబట్టి ఇలాగా మీరు పెసరట్టు కానీ, పెసరపప్పు వేసేసి పులగం కానీ ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి. ఇంకా అత్తయ్య కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ ఇంకొకటి తినండి, ఇంకొకటి తినండి అని చెప్తూ ఉంది. అయితే మనకు క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెయిట్ చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకా అప్పుడే మా ఇంటి చాకలమ్మ ఆంటీ వాళ్ళు వచ్చారనమాట బట్టలు ఉతకటానికని. ఇంకా ఎండ కదండి, సరే ఫస్ట్ టిఫిన్ తినేసి వెళ్ళమ్మా అని చెప్పేసి ఆమెకు కూడా పెట్టేశాను. ఇంకా టోటల్గా అందరి టిఫిన్లు అయితే అయిపోయాయండి. ఇంకా ఆ తర్వాత చూడండి వంటగదంతా ఇలాగా నీట్గా అన్ని పాత్రలన్నింటిని కడిగేసుకొని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటానండి. వంటగదిలో ఎక్కువసేపు నేను అయితే ఉండలేనండి. మీరు కూడా అంతేనా? కొంతమంది ఏంటంటే పని అంతా అయిపోయినాక చేసుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటారు. నాకైతే నిద్ర రాదండి. ఆ పని అప్పటికప్పుడు అయిపోతేనే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఉదయం స్నానం చేసినా ఫలితం లేకపోయిందండి. సరే అని చెప్పేసి మొత్తం అంతా ఇల్లంతా తుడుచుకొని వచ్చేసి అందులో అక్షయ తృతీయ రోజు మన ఇండ్లు వాకిల్ని కానీ శుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే ఆ రోజు ఏంటంటే కానీ మామూలుగా చాలామంది బంగారు కొనుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా మనకు ఎండాకాలం సంబంధించినటువంటి ఎవరికైనా దానం చేయడం, వస్త్రదానం అయితేనేమి, కుండలు అయితేనేమి, చెప్పులు అయితేనేమి, గొడుగులు అయితేనేమి, చలివేంద్రం అయితేనేమి, ఇలాంటివన్నీ మనము పెడితే మనకు అంతకంత అభివృద్ధి చెందుతామనే ఉద్దేశంతో ఇలాంటివి చేయమంటున్నారు. కానీ ఈ సంవత్సరం అయితే నేను ఏమీ చేయలేకపోయానండి. ఆ లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ మాత్రము మేము అమ్మయ్య గారి వాళ్ళని పిలిచి మామూలుగా కుండ లాంటిది జగ్గు మనకు నీళ్లు పెట్టేసుకొని, ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా మట్టివి బాటిల్స్, జగ్గులు అలాంటివన్నీ ఒకటి తీసుకొని వాళ్ళకు ఇలాగా ఇచ్చేసాను అనమాట. నేను లాస్ట్ ఇయర్ ఎలా చేశాను అనేది కూడా ఒక వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మాత్రము పూజ చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా అంతే చూడండి, ఉదయమే పూజ చేసుకోవాలని అనుకుంటాను అనుకో, ఆ రోజు కుదరదు.
ఎందుకంటే మా ఇంట్లో ఏజ్డ్ పర్సన్ మా అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి అత్తయ్యకి కరెక్ట్గా టయానికి టిఫిన్ పెట్టడం అయితేనేమి ఇలాగ పనులన్నీ ఉంటాయి కదండి. కాబట్టి అందరికీ పెట్టిన తర్వాత నిదానంగా ఇలాగ పూజ చేసుకుంటాను. ఇలాగా ఎంతమంది నిదానంగా పూజ చేసుకుంటారు, అలాగే ఉదయాన్నే చేస్తారా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మనం ఎప్పుడైనా కూడా ధూపం వేసినప్పుడు మాత్రము ఇలాగా కిటికీలు, డోర్లు అన్నీ తెరిచిపెట్టుకొని ఈ విధంగా ధూపం వేసేసుకోవాలి. లేదు అంటే కనుక మనకు ఆ ధూపం పొగ అంతా నిండుకొని అందులో ఈ టైంలో ఎక్కువగా ఫ్యాన్లు వేసుకుంటాం కాబట్టి రెక్కలకంతా నల్లగా పట్టుకొని తొందరగా మాసిపోతాయి అన్నమాట. అలా కాకుండా చక్కగా వాకిన్లు అన్నీ తెరిచిపెట్టుకొని ధూపం వేసేస్తే మంచిదండి. ఇంకా ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అత్తయ్య దగ్గరికి వెళ్తూ ఉన్నాను. అత్తయ్య మాత్రం కొంచెం నిద్రపోతారండి ఉదయాన్నే. అందులో ఈరోజు దోశ చేశాం కాబట్టి ఇంకా నిద్ర ఎక్కువ వస్తుంది కదా, సరే అని చెప్పి అత్తయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి ఇలాగ మొక్కుంటున్నాను. అలాగే మా అన్నయ్య కొడుకు కూడా మొక్కుంటున్నాడండి.
ఇంకా మనము పెద్దలతో ఆశీర్వాదం తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మనము కంపల్సరిగా ఎండాకాలంకి సంబంధించినటువంటి కుండలైతేనేమి, చెప్పులైతేనేమి, గొడుగులైతేనేమి, అలాగే వస్త్రదానం అయితేనేమి మనము దానం చేయటం వల్ల మనకు డబల్ రెట్టింపు అవుతుంది అనేది మన నమ్మకం అన్నమాట.
ఓకే అండి, ఇంకా ఇవాళ వీడియోలో అక్షయ తృతీయ సందర్భంగా పూజా విధానం అయితే చూపించాను కదండి. ఇంకా ఆ తర్వాత అసలు పెసలు నానబెట్టకుండా పెసరట్టు మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది హోటల్ స్టైల్ అండి. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు చెప్పారనమాట. అంకుల్ మీరు పెసరట్టు చేస్తూ ఉంటారు కదా, అప్పటికప్పుడు ఎలా చేస్తారు అని అంటే ఆ అంకుల్ చెప్పాడనమాట, మేము ఎప్పుడు గ్రైండర్లో జస్ట్ అట్లా కడిగి వేస్తామమ్మా, అది కనీసం అంటే మనకి 20 నిమిషాలు పడుతుంది కదా, అంత లోపల మనకు చక్కగా పిండి బాగా ఒదుగుతుంది, అలాగే మెత్తగా అవుతుంది. మనకు పిండి నేను వీడియోలో చూపించిన విధంగా వస్తుందన్నమాట. సో మీరు ఎప్పుడైనా మీ ఇంటికి అర్జెంటుగా చుట్టాలు వచ్చినప్పుడైతేనేమి, ఎవరైనా వస్తున్నామని ఫోన్ చేసినప్పుడైతేనేమి వెరైటీగా హ్యాపీగా పెసరట్టు అలాగే బొంబాయి రవ్వ ఉప్మా సూపర్ కాంబినేషన్ కదా, చక్కగా అలా చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత చట్నీ కూడా చాలా బాగుందండి. ఈ రెసిపీ వచ్చేసి మా చిన్నాన్న వాళ్ళ కోడలు అనమాట, హైమ, చాలా బాగా చేసింది అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తే ఏంటబ్బా అసలు చట్నీకేమో మనమేమో పచ్చిమిరపకాయలు, కొబ్బరి, అలాగే పల్లీలు ఇవన్నీ వేయించి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఓన్లీ పచ్చివే అనమాట. అది ఎలా ఉందంటే టేస్ట్ పచ్చిమిరపకాయలది చాలా బాగుందండి. స్మెల్ కానీ తినేటప్పుడు టేస్ట్ కానీ చాలా బాగుంది అనమాట. తప్పకుండా ఇలాగా ట్రై చేయండి చట్నీ అయితేనేమి.
ఇంకా అల్లం చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు ఒకవేళ ఎక్కువ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కొలతలతో సహా నేను డిస్క్రిప్షన్లో రాస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. మనం ఎన్ని రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు మనము చక్కగా పోపు పెట్టేసుకొని వాడుకోవచ్చు.
ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి టిప్స్తో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి.